కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని పాత రాజంపేట ముస్లింల కబ్రస్తాన్ ఈద్గా వద్ద రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పాత రాజంపేట మాజీ సర్పంచ్ షేక్ హైమద్, షేక్ గౌజ్ మాట్లాడుతూ గత BRS పార్టీ ప్రభుత్వంలో కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ BRS పార్టీ జిల్లా అధ్యక్షులు MK Mujibuddin ఆధ్వర్యంలో పాత రాజంపేటలో గ్రామ శివారులో ముస్లింల నూతన కబ్రస్తాన్ కొరకు స్థలం ఇప్పించడం జరిగింది అని, అట్టి స్థలంలో మైనారిటీల కమిటీ ఆధ్వర్యంలో ముస్లింల కబ్రస్తాన్ నిర్మించుకోవడం జరిగింది అని, ఈ రోజు నూతన కబ్రస్తాన్ వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ప్రార్థనలు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ హాతన్, యూసుఫ్, జానీ, ఖాదర్, గౌస్, హైమద్ హీరోస్ మైనారిటీ సోదరులు పాల్గొన్నారు.
సలాం. మరియు ఈరోజు కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పాతరాజంపేట్ గ్రామంలో ఏదైతే కొత్తగా నిర్మింపబడిన ఏదైతే ఈద్గా ఈరోజు ప్రారంభం చేయబడ్డది. ఏదైతే ముస్లిం సోదరులు మరియు కులాలకు మతాలకు అతీతంగా అందరి మన్నెలు పొంది అందరి అన్ని వర్గాలతో సామాజికంగా ఏదైతే చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వ పరంగా ఇచ్చిన భూమి స్థలంలో నిర్మించడం జరిగింది. ఇట్టి సహకారంతో ఇప్పటి గ్రామస్తుల సహకారంతో మరియు అదేవిధంగా చాలా రోజు రోజు చూస్తూ ఉంటే ముస్లిం మైనారిటీలు ఒక గ్రామంలో కాకుండా రాష్ట్రంలో కాకుండా దేశంలో చాలా వెనుకబడి పోవడం జరుగుతుంది. వాళ్ళని ఏ విధంగా అయితే మనము కిందికి దించాలన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టడానికి ఏదైతే ఐక్యవేదిక తరఫు నుండి మేము కోరడం జరుగుతుంది. మరియు ఈరోజు ప్రతి విషయంలోనూ కొత్త కొత్త జీవోలను తీసుకురావడము మరియు మతపరంగా చల్లడము అనేది ప్రతి జాగా ఈ మీడియా ముఖంగానే తెలుపుతా ఉన్నా సోదరులకు. మరియు ముఖ్యంగా చెప్తూ ఒకటి చేసేది ఒకటి, చట్టం ప్రకారంగా న్యాయం లేకుండా రాజ్యాంగబద్ధంగా లేని విషయాలను లేవనెత్తి ఈరోజు చేయడం సరికాదని, మరియు అదే విధంగా మాకు కూడా రాజకీయం కాదు, ఈరోజు మేము దేశంలోనే ఉన్నాము, దేశంలోనే ఇక్కడనే వెళ్ళిపోతాము. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు నివేదిక ఇస్తే దాన్ని సహించేది లేదని కూడా నేను సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఈరోజు నాకు గ్రామ కమిటీ నుండి మరియు మా ముస్లిం సోదరుల తరఫు నుండి మరియు ఏదైతే గంగా జమున డైరీ మాదిరిగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తూ ఈదుల్ ఫితర్ ముబారక్ బాద్ తెలుపుతూ ముగిస్తున్నాను.
अस्सलामुअलैकुम। आज ईद उल फित्र के मौके पर आज पहली बार हम लोग ईद पे नमाज पढ़ रहे हैं ईदगाह में। आज इतने सालों के बाद हमारे पाता राजमपेट में ईदगाह बनाया गया है और पिछले गवर्नमेंट TRS की गवर्नमेंट की तरफ से हमारे ज़मीन अलाट किया और जो सना उसके बाद जो सना हमारे को ईदगाह के लिए भी मुजीब भाई भी ताउन करे और बहुत सारे लोगों के ताउन की मदद से आज ईदगाह बना। आज ईद उल फित्र की नमाज भी हम 400-500 आदमी पढ़ना बहुत खुशी की बात है। आज हम सब मिलकर एक ईद की नमाज पढ़ना बहुत बड़ा खुशी की बात हो रही हमारे को। ऐसी मौका हमें इंशाअल्लाह देना बोल के कोशिश कर रहे। शुक्रिया। और गांव वालों की सबकी तरफ से ईद मुबारक।
కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని పాత రాజంపేట ముస్లింల కబ్రస్తాన్ ఈద్గా వద్ద రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పాత రాజంపేట మాజీ సర్పంచ్ షేక్ హైమద్, షేక్ గౌస్ మాట్లాడుతూ గత BRS పార్టీ ప్రభుత్వంలో కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ BRS పార్టీ జిల్లా అధ్యక్షులు MK ముజీబుద్దీన్ ఆధ్వర్యంలో పాత రాజంపేటలో గ్రామ శివారులో ముస్లింల నూతన కబ్రస్తాన్ కొరకు స్థలం ఇప్పించడం జరిగింది అని, అట్టి స్థలంలో మైనారిటీల కమిటీ ఆధ్వర్యంలో ముస్లింల కబ్రస్తాన్ నిర్మించుకోవడం జరిగింది అని, ఈ రోజు నూతన కబ్రస్తాన్ వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ప్రార్థనలు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ హాతన్, యూసుఫ్, జానీ, ఖాదర్, గౌస్, హైమద్ హీరోస్ మైనారిటీ సోదరులు పాల్గొన్నారు.
ఈదుల్ ఫితర్ నమాజ్ యొక్క ఏదైతే ఉందో అందరికీ ఈద్ ముబారక్ సలాం. మరియు ఈరోజు కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పాతరాజంపేట్ గ్రామంలో ఏదైతే కొత్తగా నిర్మింపబడిన ఏదైతే ఈద్గా ఈరోజు ప్రారంభం చేయబడ్డది. ఏదైతే ముస్లిం సోదరులు మరియు కులాలకు మతాలకు అతీతంగా అందరి మన్నెలు పొంది అందరి అన్ని వర్గాలతో సామాజికంగా ఏదైతే చేయాలన్న ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వ పరంగా ఇచ్చిన భూమి స్థలంలో నిర్మించడం జరిగింది. ఇట్టి సహకారంతో ఇప్పటి గ్రామస్తుల సహకారంతో మరియు అదేవిధంగా చాలా రోజు రోజు చూస్తూ ఉంటే ముస్లిం మైనారిటీలు ఒక గ్రామంలో కాకుండా రాష్ట్రంలో కాకుండా దేశంలో చాలా వెనుకబడి పోవడం జరుగుతుంది. వాళ్ళని ఏ విధంగా అయితే మనము కిందికి దించాలన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టడానికి ఏదైతే ఐక్యవేదిక తరఫు నుండి మేము కోరడం జరుగుతుంది. మరియు ఈరోజు ప్రతి విషయంలోనూ కొత్త కొత్త జీవోలను తీసుకురావడము మరియు మతపరంగా చల్లడము అనేది ప్రతి జాగా ఈ మీడియా ముఖంగానే తెలుపుతా ఉన్నా సోదరులకు. మరియు ముఖ్యంగా చెప్తూ ఒకటి, చేసేది ఒకటి, చట్టం ప్రకారంగా న్యాయం లేకుండా రాజ్యాంగబద్ధంగా లేని విషయాలను లేవనెత్తి ఈరోజు చేయడం సరికాదని, మరియు అదే విధంగా మాకు కూడా రాజకీయం కాదు, ఈరోజు మేము దేశంలోనే ఉన్నాము, దేశంలోనే ఇక్కడనే వెళ్ళిపోతాము. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు నివేదిక ఇస్తే దాన్ని సహించేది లేదని కూడా నేను సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఈరోజు నాకు గ్రామ కమిటీ నుండి మరియు మా ముస్లిం సోదరుల తరఫు నుండి మరియు ఏదైతే గంగా జమున డైరీ మాదిరిగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తూ ఈదుల్ ఫితర్ ముబారక్ బాద్ తెలుపుతూ ముగిస్తున్నాను.
अस्सलाम वालेकुम। आज ईद उल फितर के मौके पर आज पहली बार हम लोग ईद पे नमाज पढ़ रहे हैं ईदगाह में। आज इतने सालों के बाद हमारे पाता राजमपेट में ईदगाह बनाया गया है और पिछले गवर्नमेंट TRS की गवर्नमेंट की तरफ से हमारे ज़मीन अलाट किया और जो सना उसके बाद जो सना हमारे को ईद के लिए भी मुजीब भाई भी ताउन करे और बहुत सारे लोगों के ताउन की मदद से आज ईदगाह बना। आज ईद उल फितर की नमाज भी हम 400-500 आदमी पढ़ना बहुत खुशी की बात है। आज हम सब मिलकर एक ईद की नमाज पढ़ना बहुत बड़ा खुशी की बात हो रही हमारे को। ऐसी मौका हमें।